గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో సుమారు ఒక వెయ్యి ముప్పై ఏడు వెయ్యి పార్కులు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ నిర్వహిస్తున్నట్టు సమాచారం. పార్కుల్లో కూర్చునే బెంచీలు, పిల్లలు ఆడుకునే పరికరాలు, గ్రీనరీ, టాయిలెట్లు, లైట్లు, మంచినీరు ఇలా మౌలిక సదుపాయాలతో ఆహ్లాదకరంగా తీర్చిదిద్ది సందర్శకులకు అలసట తీర్చేందుకు సందర్శం సుందరంగా ముస్తాబు చేసి నగరానికి వచ్చే అతిథులకు, కార్పొరేట్, ప్రైవేట్ సెక్టర్ బిగ్ షాట్స్కు, పెట్టుబడిదారులకు, స్థానిక నివాసితులకు ఉదయం సాయంత్రం వేళల్లో బడే బడలిక తీరుటకు, మార్నింగ్ వాక్, యోగాలు చేసుకొని ఆరోగ్యాన్ని సమపాలలో మెయింటైన్ చేయుటకు పిల్ల పాపలతో పార్కులకు రావడం నగరంలో కనిపిస్తుంది. ఒకప్పుడు Indira park, Sundarayya park, Vengalrao park, public garden park, Chacha Nehru park, Kasu Brahmanandareddy park, doctor Melkote park, gun park, Vanasthalipuram park, ఉప్పల్లోని Bhagyanagar park, Gandhinagar park, Kundanbagh park, Hyderabad colony పార్కులు, ఇంకా దుర్గం చెరువు పార్కు. ఇందులో పార్కుల నిర్వహణ కొన్నిట్లో అన్ని రకాల మౌలిక వసతులు కల్పిస్తున్నా కొన్నిట్లో అంతంత మాత్రంగా కనిపిస్తాయని అంటున్న సందర్శకులు. కొన్ని ప్రాంతాల్లో ఐఏఎస్లు, ఐపీఎస్లు, IT company దిగ్గజాలు, టెక్కీలు, పారిశ్రామికవేత్తలు, ప్రజాప్రతినిధులు ఉదయం సాయంత్రం పార్కుల్లో షుగర్, బీపీతో బాధపడేవారు వాకింగ్ చేయడం, వార్మప్ చేయడానికి వస్తుంటారు. హైదరాబాద్ నగర హైదరాబాద్ నగరంలో ఆర్థిక సిటీ, ఫైనాన్షియల్ సిటీ గచ్చిబౌలి, మాదాపూర్ లాంటి అక్కడ పెద్ద చెరువు ఉంది. ఆ దుర్గం చెరువు పార్కు వా వాకింగ్ ట్రాక్ పూర్తి బురదమయంగా మారి వాకింగ్ చేయటకు తీవ్ర ఇబ్బందికరంగా మారిపోయింది. పార్కుకు రావడం మానేసిన ప్రముఖ నగర పౌరులు టాయిలెట్స్లో నల్లాలు లేక అపరిశుభ్రంగా మారిపోయి చెత్త డబ్బాల్లా కనిపిస్తున్నాయంటున్నారు. పేరు దుర్గం చెరువు, కేబుల్ బ్రిడ్జ్, చూపులకు మెరుపులు, దిగితే బురదమయంగా పార్కు అధ్వానంగా తయారు కావడానికి కారకులు ఎవరో అని అంటున్నారు. ఓ పక్క పెద్ద పెద్ద భవనాలలో IT కంపెనీలు, మరో ప్రక్క దుర్గం చెరువు. ఓసారి దుర్గం చెరువు సందర్శిస్తే గానీ తెలియదు అంటున్న నివాసితులు, స్థానికంగా ఉన్నవారు. ఎన్నో లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు దుర్గం చెరువు చుట్టుముట్టు ఉన్నటువంటి I IT కంపెనీలు ఉన్నాయి. తీరా దుర్గం చెరువు పార్కు సందర్శిస్తే దుర్గంధంగా తయారైంది, బురదమయంగా తయారైంది. కాలు పెట్టి కాలు తీసేటటువంటి పరిస్థితి కనిపిస్తలేదని, టాయిలెట్లు చాలా అధ్వానంగా తయారయ్యి హైటెక్ సిటీ, మాదాపూర్ ఇలాంటి పెద్ద సంస్థలున్న ప్రాంతంలో ఈ పార్కును ఇంత అధ్వానంగా ఎందుకు మెయింటైన్ చేస్తున్నారో అర్థం కాకుండా ఉంది అంటున్న పలువురు ప్రముఖులు.
ఇలాంటి ప్రాముఖ్యత కలిగినటువంటి పార్కులకు ఎప్పుడో ఒకసారి సమయం ఉంటే Greater Hyderabad Municipal Commissioner, dynamic I A S ఆఫీసర్గా పేరు తెచ్చుకున్న ఆమ్రపాలి గారు ఒకసారి విజిట్ చేస్తే బాగుంటుందని వ్యక్తం చేస్తున్న. స్థానికంగా ఉదయము సాయంకాలము పార్కుకు వచ్చి బడలిక తీర్చుకోవడానికి, వాకింగ్ చేసి కొద్ది విశ్రాంతి తీసుకోవాలనే ఆలోచనతో వచ్చేవారు బాధపడుతున్నటువంటి పరిస్థితి అక్కడ కనిపిస్తుంది. పిల్లలు ఆడుకోవడానికి రావడమే మానేసినటువంటి పరిస్థితి అక్కడ కనిపిస్తుంది అంటున్న స్థానిక నివాసితులు.